మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి యోహాను పత్రిక మరి ఐదో అధ్యాయం పదహారు వచనాన్ని మనం చదువుకుందాం. నా తన సహోదరుడు మరణము కాని పాపం చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును. అతన్ని బట్టి దేవుడు మరణము కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును. మరణకరమైన పాపము కలదు, అట్టి దాని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు. సకల దుర్నీతియు పాపము. అయితే మరణ మరణకరము కాని పాపము కలదు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మరి ధ్యానం చేస్తా ఉన్నప్పుడు ఈ మాటలు నాకెంతో ఇక్కడ నేను ఆగిపోవాల్సి వచ్చింది. కొంత ధ్యానం చేయాల్సినటువంటి అవకాశాన్ని దేవుడు ఏర్పాటు చేసినట్లుగా నేను చూస్తా ఉన్నాను. చూడండి, మరంట మరి ఒక సహోదరుడు లేదా మన పొరుగువాడు, మనకు సహోదరుడు అయిన వాడు పాపం చేసినప్పుడు మనం చూసినప్పుడు అతని కొరకు వేడుకుంటే దేవుడు ఆ పాపం నుండి అతన్ని విడిపించి తనని మరణము నుండి జీవములోనికి దాటిస్తాడంట. కానీ మరణకరమైన పాపం ఒకటి ఉందంట. ఆ మరణకరమైన పాపం చేసిన వాడిని మరి దానికి క్షమాపణ లేదని లేఖన భాగం చదువు. ఇంతకీ మరణకరమైన పాపం ఏంటి, మరణకరణం కాని పాపం ఏంటి అని ఆలోచన చేస్తే మరి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇర్మియా ఇర్మియా గ్రంథం పదిహేను అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలు చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఇర్మియా భక్తుడు రాస్తాడు, ఇనుమునైనను ఉక్కునైనను కంచునైనను ఎవడైనా విరవగలడా? సమస్త పాపములను బట్టి నేను మిమ్మల్ని దోపుడు సొమ్ముగా అప్పగించుచున్నాను. నీ వెరుగని దేశములో నీ శత్రువులకు నిన్ను దాసునుగా చేసి ఉన్నాను అంటాడు. మరి ఇనుము, ఉక్కు, మరి కంచు లాంటి పదార్థాలను ఎవ్వరు ఎడవలేరు. దేవుని జనాంగం అలాంటి వారు. కానీ అలాంటి విరవని వారిని విరిచేటట్లుగా, ఇబ్బంది పెట్టేటట్లుగా చేయగలిగింది ఏమిటయ్యా అంటే పాపం అంట. పాపం వారిని అలా చేస్తది. ఆ పాపాన్ని బట్టి వాళ్ళు శత్రు దేశాల్లో, శత్రు వారు తెలియని ప్రాంతాల్లో బానిసలుగా, దాసులుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అట్లాగే యాకోబు పత్రిక ఐదు పదహారు చూస్తే, పాపములు మనం ఒకరితో ఒకరు ఒప్పుకున్న యెడల మనం స్వస్థత పొందుతాం. మరి ఒకరితో ఒకరు ఒప్పుకొని ప్రార్థన చేయాలి, అప్పుడు స్వస్థత పొందుతాం. నీతిమంతుని ప్రార్థన బలమైనదై మనఃపూర్వం గలదై బహు బలమైనదై ఉండును. మరి ఇప్పుడు కొన్ని పాపాలు ఒప్పుకున్నాం అనుకో, వాటి వల్ల ఏమొస్తుందంటే ఒప్పుకుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు స్వస్థత ఇస్తాడు, విడుదల ఇస్తాడు, మరణం నుండి తప్పిస్తాడు. అయితే నీతిమంతుడు ప్రార్థన చేయగా ఇంకా దేవుడు ఆ మనఃపూర్వకమైనటువంటి ప్రార్థనని వింటాడని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అట్లాగే యోహాను సువార్త యో యో మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనములు అంటాడు, మన పాపములు మనం ఒప్పుకుని యెడల సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని ఏం చేస్తాడు? పవిత్రులుగా చేస్తాడు. అంటే మరణం కాని పాపం ఏంటంటే యేసు ప్రభుని నువ్వే పాపమన్నా చెయ్యి, యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని యేసు ప్రభువా, ఏ నా పాపముల కొరకు నువ్వు కలవరగిరిలో వేలాడి చనిపోయి మరణించి తిరిగి మూడో దినములో లేచి ఆ పునరుద్ధాన శక్తిని నాకు ఇచ్చావని నువ్వు నమ్మేవనుకో, నువ్వు మరణము నుండి జీవంలోకి దాటుతావంట. అలాగే నీ నువ్వు పాపం చేస్తున్నప్పుడు ఎవరైనా చూసి నీ కొరకు అయ్యో ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోవని ఒకవేళ నీతిమంతుడు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నుంచి కూడా నువ్వు మరణం నుండి జీవంలోనికి దాటుతావనే లేఖన భాగ్యం సెల సెలవిస్తా ఉంది బిడ్డలారా. అయితే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో విషయంలో ముప్పై ఒకటో పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఈ మాట రాయబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. ఏంటంటే దేనికైనా క్షమాపణ ఉంటుందంట. కానీ ఇక్కడ చూడండి, కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడవానికి ఈ యుగముందైనను రాబో యుగముందైనను పాప క్షమాపణ లేదు అని మత్తయి భక్తుడు రాస్తా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంటే ఎంత సీరియస్నెస్, మరణం మరణమయ్యే పాపం ఏదన్నా ఉందంటే అది దేవుని యొక్క ఆత్మను దుఃఖపరచడం, దేవుని యొక్క ఆత్మకు ఆటంకంగా ఉండటం, దేవుని యొక్క ఆత్మను ఏం చేయడం, మరి ఆ విరోధంగా మాట్లాడడం. దేవుని ఆత్మకు వ్యతిరేకంగా మనం మాట్లాడితే వాళ్ళకంట మరణం ఉందని ఈ యొక్క భక్తుడు రాయటం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉంది దేవుని బిడ్డలారా. చూడండి, ఎప్పుడైతే నువ్వు సమస్త పాపానికి కూడా దేవుడు క్షమిస్తాడు. యేసు ప్రభు వారిని తిట్టినా కూడా ఆయన క్షమిస్తాడంట. కానీ ఆత్మను, పరిశుద్ధాత్మను ఏదన్నా అంటే మాత్రం దేవుడు ఏం చేస్తాడు? క్షమించడు అని లేఖన భాగం సెలవిస్తా ఉంది. చూడండి, దేవుని ఆత్మకు వ్యతిరేకంగా దేవుడు మరి దేవుని ఆత్మ మరి ప్రేరేపిస్తున్నప్పుడు ఒక వ్యక్తిని పాపం నుండి విడిపించకుండా, అంటే పాపము నుండి విడుదల పొందడానికి అతన్ని మరి దేవుని ఆత్మ పురికొల్పుతుండగా అట్లాంటి వ్యక్తికి ఆటంకం కలిగిస్తే దేవుడు ఎలా మొత్తుతాడనేటువంటి విషయాన్ని మనం అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడో అధ్యాయము ఎనిమిదవ వచనములో చూడగలుగుతాం దేవుని బిడ్డలారా. ఏడు నుండి కూడా చదువుతాను. ఇతడు వివేకము గలవాడైన సెర్గీ పౌలు అని అధిపతి యొద్ద నుండెను. అతడు బర్నబాను సౌలును పిలిపించి దేవుని వాక్యం వినగోరెను. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలనని యత్నం చేసి వారిని ఎదిరించెను. ఎలుమ అను పేరుకు గారడివాడని అర్థం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతని తేరి చూచి, సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గంతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గమును చెడగొట్టుట మానవా? ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తుచున్నాడు, నీవు కొంతకాలం గ్రుడ్డివాడవై సూర్యుని చూడకుందువని చెప్పెను. వెంటనే మబ్బును చీకటి అతని కమ్మెను గనక అతడు తిరుగుచు ఎవరైనా చెయ్యి పట్టుకుని నడిపింతురని వెదకుచుండెను. అంతటా అధిపతి జరిగిన దాన్ని చూచి ప్రభు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించును. చూసారు దేవుని బిడ్డలారా, ఒక ఒక వ్యక్తి మారు మనసు రక్షణ కోసం పరిశుద్ధాత్మ దేవుడు దైవజనుల్లో నుండి, పౌలు గారు లాంటి వాళ్ళ నుంచి మరి దేవుని ప్రేమకు దగ్గర చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు ఆ యొక్క దేవుని ప్రేమకు దూరం చేయడానికి ఈ యొక్క ఎలుమ అనేటువంటి వ్యక్తి, మరి గారడి వాడైనటువంటి ఒక ఎలుమ ఎంతగానో ప్రయత్నం చేశాడంట. ప్రయత్నం చేసినప్పుడు ఎప్పుడైతే దేవుని ఆత్మకు ఆటంకం కలిగిందో, ఎప్పుడైతే దేవుని పరిశుద్ధాత్మకు ఆటంకం అనిపించిందో, పరిశుద్ధాత్మ మరి ఆటంకపడినట్లుగా పరిశుద్ధాత్మ ఫీల్ అయిందో, పరిశుద్ధాత్మతో నిండిన వాడు ఎందుకంటున్నాడు, అందుకు సౌలు అనబడిన పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నింపబడి ఓ అసలు అది చెప్తున్నాడండి ఎలుమ గురించి, సమస్త కపటముతోను, సమస్త దుర్మార్గులతోనూ, సమస్త నీతికి విరోధ విరోధిగా అయినటువంటి వాడా, దేవుని యొక్క తిన్నని మార్గాలు చెడగొడుతున్నావు నువ్వు అని. అట్లా గద్దించడమే కాదు కానీ అతని ఒక్కసారిగా దేవుని ఆత్మకి కోపం వచ్చినప్పుడు తను ఏమైపోయాడంటే గుడ్డివాడైపోయాడు, సూర్యుడిని చూడకుండా అయిపోయాడు. దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి, దేనికైనా పాపక్షమాపణ ఉంది భూలోకంలో, కానీ పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను ఏమి లేదు, పరిశుద్ధాత్మకు ఆటంకంగా నిలబడిన వాడికి క్షమాపణ లేదని లేఖన భాగాలు సెలవిస్తా ఉన్నాయి. మీకు అర్థం కాకపోతే అర్థం కానట్టు ఉండను ఉండండి, కానీ దేవుని యొక్క ఆత్మను కించపరిచేటట్లు, దేవుని యొక్క ఆత్మ దుఃఖపడేటట్లుగా ప్రయత్నం చేయొద్దని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. యేసు ప్రభు గురించి ఏమన్నా ఇక్కడ అంటాడు, దెస్సలోనిక మొదటి దెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనములో అంటాడు, ఆత్మను ఆర్పకుడి అంటాడు. ఏమంటాడు? ఆత్మను ఆర్పుకోవద్దు. ఎవరో నిన్ను ఎక్కిరిస్తున్నారని, ఎవరో నువ్వు భాషలు మాట్లాడుతుంటే కామెంట్ చేస్తున్నారని, లేదా నువ్వు ఆత్మలో ఆత్మతో నింపబడి ప్రవచిస్తుంటే అబ్బో అంటున్నారని నువ్వు అసలు ఫీల్ అవ్వద్దు. దేవుని ఆత్మను ఆర్పుకోవటం కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అందుకే యోహాను భక్తుడు చాలా చక్కగా చిన్న బిడ్డలారా అంటూ ఏమని రాశాడంటే, ఒక సహోదరుడు పా మరణము కాని పాపం, మరణము రాదంట ఒక పాపం చేస్తే. అది అది ఎలా కొట్టివేయబడిద్దంటే మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా కొట్టివేయబడింది. కానీ మరణమయ్యే పాపం ఉంది. ఆ మరణమయ్యే పాపం ఏంటంటే దేవుని యొక్క ఆత్మను దూషించడం, దేవుని యొక్క ఆత్మను ఆర్పుకోవడం, దేవుని ఆత్మ కార్యాలకు వ్యతిరేకంగా నిలబడటం, అడ్డుగోడగా నిలబడటం, దేవుని శక్తికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు దేవుని యొక్క మరి ఉగ్రత ఎలుమ అనేటువంటి వ్యక్తి మీదకి ఏ రీతిగా వచ్చిందో మనం చూసాం దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు అంటున్నాడు, మరణము కాని పాపం ఉంది, మరణానికి తీసుకెళ్లేటువంటి పాపం కూడా ఉంది గనక వీటి విషయమై నువ్వు జాగ్రత్త కలిగి ఉండు, వీటి విషయమై నువ్వు విజ్ఞాపన కలిగి ఉండు, వీటి విషయమై మెలకువ కలిగి ఉండమని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా వెళుతూ ఉన్నావా? మరి యేసు ప్రభు వారి విషయంలో నువ్వెంత చేసినా ఆయన నీ పాపం కొరకే వచ్చాడు కాబట్టి దానికి క్షమాపణ ఉంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడికి, సత్యస్వరూపి అయిన ఆత్మకి, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడితే ఎలుమాలాగా ఏదో ఒక శాపాన్ని అనుభవించాల్సిన ప-, పరిస్థితి వస్తుంది. కాబట్టి పరిశుద్ధుల జోలికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది ప్రతిసారి పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు, పరిశుద్ధాత్ముడు ఏడుస్తాడు, పరిశుద్ధాత్ముడు నాకెందుకులే అనుకుంటాడు అనుకోవద్దు. ఎలుమా విషయంలో పౌల్లో ఉండినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అలా లేడు. ఎలుమాను ఆటంకపరిచాడు. ఎందుకంటే దేవుని పని జరగనీయకుండా ఎవరు ఆటంకంగా ఉంటారో వాళ్ళని పరిశుద్ధాత్ముడు ఊరుకోడు అనేటువంటి విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ప్రతిసారి ఊరుకుంటాడు. అసలు ఆయన దహించే అగ్నిలాగా ఆయన ఆత్మతో నింపబడి వస్తే నువ్వు తట్టుకోలేవు ఆ తాకిడికి. కాబట్టి దేవుని ఆత్మని మరి ఇంకో మరొకసారి దేవుని యొక్క ఆత్మకు వ్యతిరేకమైన పనులు చేయొద్దని, దేవుని ఆత్మను ఆర్పుకోవద్దని మరి దేవుడు ఎంతో చక్కగా మనకి వివరిస్తా ఉన్నాడు దేవుని యొక్క బిడ్డలారా. మరి కాబట్టి మరి ఆలోచన చేయండి చక్కగా. దేవుని యొక్క క్షమాపణ, దేనికి క్షమాపణ ఉంది, దేవునికి క్షమాపణ లేదు అని జాగ్రత్తగా జాగ్రత్త పడి మనం చేయాలి. అట్లాగే హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో చూస్తే ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి ముప్పై ఒక వచనాలు చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటదంటే మరి పదో అధ్యాయము హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరు నుంచి మనం గమనించినట్లయితే అక్కడ ఒక మాట చూస్తాం. మనం సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన యెడల పాపములకు బలి ఇకను ఉండదు. చూసారా దేవుని బిడ్డలారా? అట్లాగే న్యాయపు తీర్పునకు భయంతో ఎదురుచుటియు విరోధులను దహింపబో తీక్ష్ణమైన అగ్నియు ఇకను ఉండును. ఎవడైనా చూసారా ఇక్కడ ఏమంటున్నాడు, సత్యం గురించి నీకు అనుభవంతో నేర్చుకున్నావు, బుద్ధిపూర్వకంగా నేర్చుకుని పాపం చేసావంటే దానికి కూడా మరలా బలి ఉండదు. దానికి బలి అయిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి దేవుని ఆత్మకిను సత్యాన్ని గురించి అనుభవం పొందిన వాటికి నువ్వు బలి ఇక ఉండదని జ్ఞాపకం చేసుకో. మనిషి కుమారునికి మరణం కాని పాపం గురించి, మా నిన్ను మరణానికి తీసుకెళ్లే పాపాన్ని గురించి ఆలోచన కలిగి మరి మెలకువ కలిగి ప్రార్థన పూర్వకంగా నడుపు నడుచుకోవాలని, పరిశుద్ధాత్మకు విరోధమైన పనులు చెయ్యొద్దని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. God bless.